అమెరికాలో విదేశీ విద్యపై ఆందోళనలు, అనుమానాలు వ్యక్తమవుతున్న తరుణంలో విజయవాడకు చెందిన విద్యార్థికి ఏకంగా రెండు కోట్ల నలభై లక్షల ఉపకార వేతనంతో ఇంజనీరింగ్లో ప్రవేశానికి అవకాశం లభించింది. ఇన్ ఇన్విక్టా కన్సల్టెన్సీ సంస్థ ద్వారా విదేశీ విద్య అవకాశాలపై సలహాలు, సూచనలు తీసుకున్న మిరియాల ఆదిత్య అమెరికాలో ఉత్తమ పది యూనివర్సిటీల్లో ఒకటైన మిల్వాకా స్కూల్ ఆఫ్ ఇంజనీరింగ్ యూనివర్సిటీలో కంప్యూటర్ సైన్స్ బ్యాచిలర్స్ డిగ్రీలో చేరేందుకు ఎంపికయ్యాడు. తెలుగు రాష్ట్రాల్లోనే తొలిసారిగా రెండు కోట్ల నలభై లక్షల స్కాలర్షిప్ పొందటం విశేషమని ఇన్విక్టా ఎండీ ప్రశంసించారు.
మిల్వాకీ స్కూల్ ఆఫ్ ఇంజనీరింగ్ అనేది అమెరికాలో టాప్ టెన్ ఇంజనీరింగ్ కాలేజీల్లో ఒకటి. పర్టికులర్లీ ఈ కాలేజ్ని ఎన్విడియా కంపెనీ బ్యాకప్ చేస్తుంది. ఎన్విడియా అనేది ప్రపంచంలోనే చిప్ మ్యానుఫ్యాక్చరింగ్, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వీటన్నిటికీ నెంబర్ వన్ కంపెనీ. అటువంటి యూనివర్సిటీలో మన విద్యార్థులు రెండు సంవత్సరాలు ఇక్కడ కోచింగ్ తీసుకుని, ఇక్కడ కష్టపడి కోటికి పైగా స్కాలర్షిప్ సంపాదించి అక్కడికి వెళ్ళడానికి రెడీ అవుతున్నారు. ముఖ్యంగా ఆదిత్య మిరియాల, ఈయనకి రెండు పాయింట్ నాలుగు కోట్ల స్కాలర్షిప్ వచ్చింది. మన విజయవాడ చరిత్రలో ఇది మొదటిసారి రికార్డ్ బ్రేకింగ్ ఈవెంట్. అది కాకుండా వాళ్ళు అక్కడ ఇంటర్న్షిప్ ఇస్తారు. ఆ డబ్బులు ఆయన వాళ్ళ పేరెంట్స్కి పంపించవచ్చు. సో ఇదొక చరిత్రలోనే ఫస్ట్ టైం జరుగుతున్న ఈవెంట్ ఇది.
నేను ఇంటర్ సెకండ్ ఇయర్ చదువుతున్నాను శారదా కాలేజ్లో. నాకు మిల్వాకీ స్కూల్ ఆఫ్ ఇంజనీరింగ్లో two point four crore scholarship ఇచ్చారు. దాంతోపాటు మిగతా యూనివర్సిటీస్లో కూడా నాకు చాలా వాటిలో స్కాలర్షిప్ వచ్చాయి. ఆల్మోస్ట్ అన్నిటి యూనివర్సిటీస్లో నాకు అడ్మిషన్ అయితే వచ్చింది. మిగతా వాటికి కూడా స్కాలర్షిప్ ఇస్తామని అన్నారు. వాటికి అప్లై చేశాను. మోస్ట్లీ మార్చ్ ఏప్రిల్ కల్లా నాకు మిగిలిన స్కాలర్షిప్స్ కూడా వచ్చేస్తాయి. నేను ఇన్విక్టా వాళ్ళ ద్వారా ఈ యూనివర్సిటీస్ అన్నిటికీ అప్లై చేశాను. శాట్, ఐఎల్స్ కోచింగ్ కూడా వీళ్ళ దగ్గరే తీసుకున్నాను. తర్వాత వీసాకి అప్లై చేసినప్పుడు కూడా వీళ్ళ ద్వారా మొత్తం ప్రాసెస్ అన్నిటికీ హెల్ప్ తీసుకుంటున్నాను. ఫోర్ ఇయర్స్ అండర్ గ్రాడ్యుయేట్ అయిపోయినాక నాకు అక్కడ మంచి జాబ్ ఆపర్చునిటీస్ ఉంటాయని చెప్పి నేను రీసెర్చ్ చేసి తెలుసుకున్నాను. మెయిన్లీ ఎంఎస్ఓఈ యూనివర్సిటీలో వాళ్ళకి చాలా కంపెనీస్తో టైఅప్ ఉండడం వల్ల నాకు జాబ్ రావడం కూడా పెద్ద ప్రాబ్లం అవ్వదు.
ఎంఎస్ఓఈలో నాకు per year thirty two thousand dollar scholarship వచ్చింది, which is almost around one crore dollar one crore rupees scholarship. And నేను ఇప్పుడు ఎంఎస్ఓఈకి వెళ్దామని అనుకుంటున్నాను, కాజ్ ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ తీసుకుంటున్నాను. ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ అక్కడ ఎంఎస్ఓఈలో ఎన్విడియా టైఅప్ ఉంది కాబట్టి నాకు జాబ్ దొరకడంలో, లేకపోతే నేను ఇంటర్న్షిప్ చేయడంలో చాలా హెల్ప్ అవుతుంది.